Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము వివేకము గల హృదయం. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనము. నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును దయచేయుము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని ఎరిగిన సొలొమోను తన యవ్వన ప్రాయంలోనే ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకించబడి దేవుని ప్రజలను పరిపాలించుటకు, వారికి న్యాయము తీర్చుటకు తనకున్న జ్ఞానము బుద్ధి సరిపోదని, అంత గొప్ప జనాంగమును పరిపాలించుటకు తన స్వబుద్ధిపై ఆధారపడక వివేకము గల హృదయమును జ్ఞానమును అనుగ్రహించుమని దేవునిని వేడుకుంటున్నాడు. మనము కూడా మన స్వబుద్ధిపై ఆధారపడకుండా దేవునిపై ఆధారపడినప్పుడు మన మార్గమును దేవుడు సరాలము చేయును. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ బిడ్డలమైన మాకు వివేకము గల హృదయమును దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.